india vs England మధ్య జరుగుతున్న ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా ఇప్పటికే రెండు మ్యాచ్ల్లో గెలిచి ముందంజలో ఉంది టీమిండియా. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ఇంగ్లాండ్ కెప్టెన్ ఓ సోషల్ మీడియా ద్వారా చెప్పుకొచ్చాడు. ఎందుకంటే టీమిండియాలో సీనియర్ల కంటే జూనియర్లే చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అటు బౌలింగ్లో, ఇటు ఫీల్డింగ్లో, అటు బ్యాటింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. బ్యాటింగ్లో చూసుకున్నట్లయితే అభిషేక్ శర్మ, సంజు శాంసన్, తిలక్ వర్మ ఇలా చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టం. బౌలింగ్లో వరుణ్ చక్రవర్తి, అలాగే హార్దిక్ పాండ్యా, అర్షదీప్ సింగ్ చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని ఇంగ్లాండ్ కెప్టెన్ చెప్పుకొచ్చాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు. ఇలాంటి జట్టు నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని జోస్ బట్లర్ అన్నాడు.